30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ పాలిటీషియన్ Motkupalli Narasimhulu గారు. ఈ మధ్యన ఆయన ఒకరోజు దీక్ష చేసి ఆసుపత్రి పాలయ్యారు. ఎందుకు, ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నారు, అన్నీ ఆయన మాటల్లోనే ఒకసారి వినేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే తల్లి, నమస్తే.
ఎలా ఉంది హెల్త్?
ఆరోగ్యం రోజు రోజు కొంచెం క్షీణిస్తూ ఉంది. కారణం ఏంటంటే నాకు 70 years వచ్చినాయి. ఎన్టీ రామారావు చనిపోయినప్పుడు, ఆ మానవుడు చనిపోయినప్పుడు నా టెన్షన్లో నాకు షుగర్ వచ్చింది వాస్తవం. ఇప్పుడు దగ్గర 28 years అయింది ఆయన చనిపోయి కూడా. ఆ డిసీజ్ ఏంటంటే అన్నిటికీ మూలం, బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్ దెబ్బతీసే అది పెద్ద శత్రువు. అది ఎవడు మనల్ని కొట్టాల్సిన అవసరం లేదు, చంపాల్సిన అవసరం లేదు. అది వస్తే చాలు, ఆటోమేటిక్గా మనం డౌన్ అయిపోతాం. అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. నేను ఇంత బాధపడిపోదు, నాకు ఏం అవసరం లేదు. నాకు ఎన్టీ రామారావు గారు అన్ని ఇచ్చిండ్రు, అన్ని చూసా నేను, నాకేం పెద్ద ఫరక్ పడదు.
అవును అవును
నన్ను ఎవరన్నా ఉపయోగించుకుంటే వాళ్ళకి లాభం, నన్ను ఉపయోగించుకోకపోతే వాడికే నష్టం. దగ్గర దగ్గర 30 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా పనిచేశాను, 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాను.
అవును, సుదీర్ఘ రాజకీయ జీవితం.
నేను హౌజ్లో కానీ బయట కానీ నేను ఎన్నడూ కూడా నా కొరకు, నరసింహులు గారి కొరకు నేను ఎన్నడూ మాట్లాడుకోలేదు. నేను ఆల్వేస్ సొసైటీ, సమాజం, ఎవరు ఉదాహరణ చెప్తా నీకు, మాల కులస్తులు మన చుండూరులో, గుంటూరు దగ్గర పెద్ద ఎత్తున హింస చేశారు.
యా యా
అక్కడ ఉన్నటువంటి రెడ్లు చేస్తే సుమారు 20 మందిని ఊచకోత కూసి ఆ బ్యాగులలో కట్టి బాగులు ఎక్కడో పడేశారు.
అవును అవును.
అటువంటి ఇన్సిడెంట్ మీద మరి ఎవరు నోరిప్పలేదు, నేను ఒక్కడనే మాట్లాడింది. నేను, కత్తి పద్మారావు. పాపం ఎన్ జనార్దన్ రెడ్డి ఏ మాట కామాటే నేను మస్తుగా మాట్లాడినా, ఆయన చీఫ్ మినిస్టర్ మాట్లాడినా కూడా వాళ్ళు స్పోర్టివ్గా తీసుకున్నారు. చాలా చాలా మాట్లాడా ఆయన. నేను మా కులస్తులని మా దళితులని ఇట్లా చేశారు అనేటువంటి ఆ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నాకు కులం అంటే ఏదో నా సొంత కులం మాదిగ కులం కాదు, దళితులంతా నా కులమే, పేదోళ్ళంతా కూడా నా కులమే, అసలు మంచోడల్లా నా మనిషే. That is my life. దీంట్లో భాగంగా నేను ఆమర నిరాహార దీక్ష చేశా ఆ ఇష్యూలో.
అప్పుడు
చచ్చిపోయింది మాలవాళ్ళు. నేను ఆమర నిరాహార దీక్ష హౌజ్లో ప్రకటించా. అది కూడా అసలు హౌజ్ నడవనీయలే నేను వారం రోజులు.
ఓకే,
అయితే అప్పుడు హౌజ్లో నుంచి నన్ను తీసుకుపోయి అంబేద్కర్ విగ్రహం దగ్గర వేశారు. 6 days 7 days నేను అక్కడే ఉన్నా. నేను తిండి తిప్పలు లేకుండా. వ్యవస్థలో ఎక్కడన్నా లోపం జరిగితే అది తప్పు అని చెప్పి స్ట్రెచ్ చేస్తాను నేను. అందరూ ఏదో మాట వరుసకు మాట్లాడి వెళ్ళిపోతారు, అది కాదు పాయింట్. నేను స్ట్రెచ్ చేస్తాను దాని మీద న్యాయం జరగటానికి. అప్పుడు ఏమైంది, పివి నరసింహారావు మనకు నంద్యాల అనుకుంటాను ఎన్నిక, నంద్యాలలో ఆయన పిఎం అయినాక సీఎం గారు కూడా క్యాండిడేట్ను అప్పుడు పెట్టలే ఎన్టీ రామారావు గారు.
పెట్టలేదు పెట్టలేదు. అవును, అని ఏకగ్రీవం ఎన్నిక అనుకుంటా సార్ ఆ టైంలో.
అయితే దాన్ని ప్రొటెస్ట్ కంటెస్ట్ చేశాను నేను అక్కడ, వీళ్ళు చచ్చిపోయినందుకు పివి నరసింహారావు మీద చేశాను.
ఓకే ఓకే
అంటే ప్రొటెస్ట్ కంటెస్ట్ అని చెప్పి చేశాను.
ఓకే.
ఇప్పుడు పివి నరసింహారావు జనార్దన్ రెడ్డితో మాట్లాడాడు, అరే అతను పోటీ చేస్తున్నాడు ఒక ఎస్సీ అబ్బాయి, ఆ ఇష్యూస్ అన్నీ కూడా వీలైన కాడికి సాల్వ్ చేయమంటే అప్పుడు అక్కడ ప్రత్యేకమైన కోర్టు పెట్టడం అదంతా నడిచింది కదా.
అది 18 ఏళ్ళు 20 ఏళ్ళు కొనసాగినట్లుంది.
సార్ ఆ కేసు కదా?
కొనసాగినట్టు. అవును, అక్కడ స్పెషల్ కోర్టు పెట్టడం, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇవ్వటం, ఇవన్నీ ఆ డిమాండ్స్ అన్నీ ఒప్పుకున్నారు అప్పట్లో.
అవును.
కత్తి Padmarao was there.
Okay okay
నేను ఇవన్నీ చూసి విత్డ్రా చేసుకొని వచ్చిన. అంటే పివి నరసింహారావు లాంటి మహనీయుడు పోటీ చేస్తే కూడా ఇష్యూను ఆయన దృష్టికి తీయడానికి నేను పోటీ చేశాను.
okay okay
అంటే ఆయన మీద పోటీ చేస్తే నేను గెలుస్తానని కాదు, నాకేదో కావాలని కాదు, బట్ దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియజేయటానికి నేను ప్రొటెస్ట్ కంటెస్ట్ చేశాను. అందులో నేను సక్సెస్ అయ్యాను. అప్పుడు పివి నరసింహారావు గారు స్వయంగా జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడి ఆ సమస్యలు ఏదో పరిష్కారం చేశారు. అట్లా నేను ఏ సమస్య వచ్చినా నేను ఎప్పుడు కూడా వెనక్కి తగ్గలేదు. మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాను నేను. నాకు వచ్చేది ఏం లేదు దాంట్లో, పర్సనల్ అయితే నాకు బెనిఫిట్ కోసం కాదు.
ఓకే.
నేనేమో ఈ రాష్ట్రంలో ఏదో ముఖ్యమంత్రిని అయ్యేది లేదు, నన్ను ఎవడు కానియ్యడు కూడా. ఇష్యూ ఏమిటి, నేను ఒక దళితుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా మాట్లాడాలనేది నా కోరిక, మాట్లాడుతూ ఉంటాను నేను. ఇవాళ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, ఇప్పటికి చాలామంది నేను ముఖ్యమంత్రులను చూశాను. ఇప్పుడు మనం రెడ్డి ముఖ్యమంత్రులను చూస్తే కూడా నీకు చెన్నారెడ్డి ఉన్నారు, విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరూ ముఖ్యమంత్రులు ఉన్నారు.
ఎదురుబల్లి గారు,
ఇంకా మిగతా వాళ్ళు కాక ఎన్టీ రామారావు మహనీయుడు ఆయనను కూడా చూశాను నేను, chandrababu నాయుడు గారిని చూశాను నేను, కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా చూశాను నేను, మరి ఆ రోశయ్య గారిని చూశాను నేను, ఇంతమందిని చూశాను నేను.
రోసయ్య గారు,
ప్రతి ముఖ్యమంత్రి గారు కూడా నేను డిబేట్లో పాల్గొనేది, వాళ్ళ దృష్టికి తెచ్చేది, I criticise, A level అయినా క్రిటిసైజ్ చేసి నేను బతికాను. నన్ను ఎవ్వరు కూడా ఒక పల్లెత్తు మాట అనలే. వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాస్తవం చెప్తున్నా, నేను ఎస్సీ అయినప్పటికీ నన్ను ఎవ్వరు కూడా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అని లేదు, నన్ను ఒక మాట అనలేదు.
ఓకే
డెమోక్రటిక్గా అడుగుతున్నాడు అతను, న్యాయమే అనేది చూశారు తప్ప నన్ను ఎప్పుడు ఎవరు ఒక మాట అన్నోళ్ళు కూడా కారు. నిజంగా కూడా నేను అదృష్టవంతుని. క్రిమినల్ పొలిటీషియన్స్ ఉంటే ప్రాబ్లమ్స్ వేరే వస్తాయి, డెమోక్రటిక్ పర్సన్స్ ఉంటే డిబేటబుల్ ఉంటుంది, చర్చిస్తారు, ఆలోచిస్తారు, తప్పు ఏదైనా జరిగితే సరి చేసుకుంటారు, ఆ కులస్తులు ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు పిలిచి మాట్లాడతారు.
ఓకే.
ఇదంతా డెమోక్రటిక్ ప్రాసెస్. ఇది ఏళ్ల తరబడిగా అనగదొక్కబడుతున్నటువంటి పేదవాళ్లకు రిజర్వేషన్ రాజ్యాంగపరంగా అంబేద్కర్ అనుకో, ఆనాడున్న నాయకులు అనుకో, వాళ్ళు త్యాగాలు చేసి కూడా మనకి ఇచ్చారు. అయితే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క వాతావరణం ఉంది.
ఒక్కో పరిస్థితి.
ఇక్కడ తెలంగాణలో వచ్చేటప్పటికి మాదిగ కమ్యూనిటీ ఎక్కువ. మాదిగ కమ్యూనిటీ ఇక్కడ 80% ఉంది. దగ్గర దగ్గర 80 లక్షల మంది మాదిగాస్ ఉన్నారు ఈ రాష్ట్రంలో. 80 లక్షల మంది మాదిగలను పక్కన పెట్టి అసలు కులమే లేని వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు నిలబెట్టారు ఎంపీ.
అంతమంది ఉన్నారా సార్? 80 లక్షల మంది?
Very predominant community. ఇప్పుడు ఈ కారణం ఏంటంటే మా జాతి వాళ్ళేమో అమాయకులు, ఊళ్ళలో పోయి పని చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు కడగొట్టు బిడ్డలు అన్నట్టుగా మా జాతి అంతా కూడా చివరికి ఉన్నటువంటి వాళ్ళు, డెవలప్మెంట్లో కానీ చదువులో కానీ దేంట్లో కూడా. ఎన్టీ రామారావు గారు వచ్చినాక ఈ మాదిగ కులస్తులు ఇంత బ్యాక్వర్డ్ ఉన్నారా, అప్పుడు అరుంధతీయులకే పెద్దపీట అని చెప్పాడు ఆయన. పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ కాలం 82లో.
ఓకే
అప్పటి నుంచి ఆయన ఏం చేశాడంటే మాలాంటి వాళ్ళందరినీ చదువుకున్న వాళ్ళందరికీ టికెట్ ఇచ్చాడు. మాల కానీ మాదిగ కానీ ఎవరైనా కానీ చదువుకున్నోనికి ఇవ్వాలనేది ఆయన పాలసీ. అప్పటి నుంచి చదువు రానోళ్ళు బయట జీతాలు ఉండే వాళ్ళని తీసుకొచ్చి పెట్టేవాళ్ళు ఈ పటేన్లు తెలంగాణలో. అక్కడైనా సరే ఆంధ్రలో ఎవరో భూస్వామి ఉంటే అక్కడికి వెళ్ళి అలా కూలి చేసేటోడిని తెచ్చి పెట్టేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు దానికి పులి స్టాప్ పెట్టి చదువుకున్న వాడికే టికెట్ ఇవ్వాలనేది పెట్టాడు.
ఓకే.
మాదిగలను కూడా ఈక్వల్గా మాలలతో సమానంగా పెంచాడు. పాప మహనీయుడు ఆయనే పెంచాడు. పెంచినప్పటి నుంచి కొంచెం రాజకీయంగా మేము ఎదుగుతూ వస్తున్నాం. రకరకాలుగా అందరూ నడుస్తూ ఉంది. రిజర్వేషన్ అనేది పాటిస్తున్నారు కాబట్టి దాంట్లో ఎవరో ఒకరు ఉండాలి, ఎవరో ఒకరు ఉంటారు. దాంట్లో భాగంగా మెరుగైన సొసైటీ కింద నడుస్తూ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. పాలిటిక్స్లో ఎట్లా ఉంటుందంటే ఏ సమస్య మీద ఎప్పుడు మాట్లాడాలనో అప్పుడు మాట్లాడుతూ ఉంటాం మనం సహజంగా.
ఓకే
ఇక ఆయన ముఖ్యమంత్రి కావాలని నేను కేసీఆర్ గారు ఆయన పరిపాలన ఆయన విధానం మరి కొంత నచ్చక ఎంత డిక్టేటర్షిప్ ఉన్నది అనే ఒక అభిప్రాయం అందరికీ వచ్చింది, నాకు కూడా వచ్చింది. నేను మనకేమున్నా ఏం లేకపోయినా మనం అందులో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేస్తే ఒక అన్న కోపాలు ఎన్నన్నా ఉండొచ్చు, ఆయన మీద కూడా నాకు కోపం ఉంది. కానీ కోపం ఎంతున్నా ఒక అన్నగా ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు కలిసి ఉన్న వాళ్ళంగా ఆయన తీసుకుపోయి జైల్లో పెడితే నేను భరించపోయాను. చంద్రశేఖరరావు గారు దాన్ని ఖండిస్తాడేమంటే ఆయన ఖండిస్తాడు. ఈ ఖండించకపోవడం వల్ల నాకు చాలా కోపం వచ్చింది. నేను కేసీఆర్ నువ్వు ఖండించాల్సిందే, ఎందుకు ఖండిస్తలేవు నువ్వు, మంచిది కాదు కదా, ఒక పెద్ద మనిషిని తీసుకుపోయి జైల్లో పెడతారా, ఇది మంచి పద్ధతి కాదు అని బ్రహ్మాండంగా నేను ఖండించిన బాగా వైరల్ కూడా అయింది, చాలా బాగా మెసేజ్ వెళ్ళింది. వెళ్ళటమే కాక ఇక అప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఇక మళ్ళా తెలుగుదేశం పార్టీ ఏం లేదు కదా, తెలుగుదేశం పార్టీ ఉంటే పాపం తెలుగుదేశంకే పోయేవాడిని నేను, ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలి.
ఓకే. అవును.
బట్ దురదృష్టం ఏంటంటే తెలుగుదేశం లేదు. దాని కారణాలు కూడా నాకు తెలుసు, దాని పుట్టు వ్యవహారం అంతా కూడా. సరే మా రేవంత్ రెడ్డి బెటర్ కదా, ఎవ్వరితో ఎందుకు, మేము కలిసి పనిచేసాం పర్వాలేదు, ఆయనకు సపోర్ట్ చేద్దాం మనం అని నేను ఓపెన్గా రేవంత్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతాడు, ఏ పరిస్థితుల్లో కూడా ఆయనే అవుతాడు, ఆయనే కావాలి కూడా అని మొట్టమొదటి స్టేట్మెంట్ ఇచ్చింది నేను. దళిత వర్గాలంతా కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ చేయాలి, సోనియమ్మ గారు మనకు తెలంగాణ ఇచ్చారు, ఇచ్చిన ఆమెకు ఇక్కడ తెలంగాణలో నష్టం జరిగింది, ఈసారి అందరం కూడా చేయాల్సిందే అని నేను బహిరంగంగా ఎన్నో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడి చెప్పాను. సోనియా గాంధీకి కృతజ్ఞతగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రావాలి, రావాలంటే మనమంతా కష్టపడి పనిచేయాలి. సరే నాకు పొలిటీషియన్ కదా, మావోడే కదా మా రేవంత్ రెడ్డి, నాకు టికెట్ కోసం కూడా మరి ఆయన నన్నెందుకు కాదంటాడని అడిగాను కూడా. ఆయన పాపం చాలా నా మనసులో ఏదో కసి ఉంది ఆయనకు నా మీద, ఆ కసి తీర్చుకున్నట్టు అనిపించింది నాకు. రైట్ అని నేను గమనున్నా.
అక్కడ ఆలేరు భువనగిరి ఏరియాలో బ్రహ్మాండంగా పనిచేసినాం. ఆ మనుషులను కూడా మేము ఎమ్మెల్యేలను గెలిపించినాం. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినాక కూడా ఫార్మల్గా ఆయన పెద్ద పెద్ద ఇప్పుడు సీఎం పొజిషన్లో ఉన్నాడు కాబట్టి కలిశాను 1-2 సార్లు. నేను అనుకుంటున్నా సరే అది ఇవ్వలేదు కానీ భవిష్యత్తులో మా వర్గానికైతే నేను పెద్ద మనిషి ఉన్నా కదా, ఏదైనా విషయం ఉంటే కూడా మాట్లాడుతుండొచ్చు అనే అభిప్రాయం నా మనసులో ఉంది. సరే మన పార్లమెంట్ ఎన్నికలు వచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో అప్లై చేసుకోవాలనేది పత్రికల్లో చూశారు. సరే అందరూ అప్లై చేసుకున్నట్టు నేను కూడా అప్లై చేసుకున్నాను. అసలు ఒక మాట అంట, నాకంటే నీతిమంతమైన నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఉన్నాడా? ఏ కులంలో అయినా సరే చాలే, నాకంటే ప్రజల కోసం బతికేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా చూపెట్టండి. కానీ డబ్బులు లేవు, కులం లేదు, డబ్బులు లేవు, కులం లేదు కాబట్టి నేను అక్కర్లేదన్నట్టు కనబడతా ఉంది. రైట్, నాకు సంతోషం. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డిని ఎప్పుడైనా పోవచ్చు, ఏ విషయంలో అయినా మాట్లాడవచ్చు, ఏదైనా మా జాతరకు ఉపయోగపడే పనులన్నా చేపిద్దాం అన్నట్టుగా ఉన్నా నేను. నాకు వచ్చేది రాని దాని గురించి నేను పట్టించుకోలే వాస్తవం, నాకేం అభ్యంతరం లేదు.
ఓకే ఓకే.
కానీ అక్కడ సంపత్ అన్నారు, ఇక్కడ సాంబయ్య అనేటువంటి తమ్ముని పేరు చెప్పారు, మాదిగ కులస్తులు. తర్వాత అక్కడ పెద్దపల్లిలేమో ఒకరిద్దరు మాదిగ, ఒక ఆమె రాధిక అనే ఒక లేడీ బాగా ఇంటలెక్చువల్ ఆమె, తర్వాత ఒక ప్రసాద్ అనేటువంటి తమ్ముడు, ఇంకొక సురేందర్ అనే ఒక తమ్ముడు ఉన్నారు. అక్కడ 75 సంవత్సరాల నుంచి 70% ఉన్న మాదిగలకు ఒక్కరోజు కూడా పోటీ చేసే అవకాశం లేదు అక్కడ. చాలా దుర్మార్గం మన వెంకటస్వామి కుటుంబం. వాళ్ళే ఇప్పుడు చూడు, ఇద్దరు అన్నదమ్ములు, కొడుకు, ఒక కుటుంబానికి మూడిస్తారా? ఒక కుటుంబానికి భట్టి విక్రమార్క, మల్లు రవి, బట్టి మల్లు రవి ఇద్దరికి ఇచ్చారు.
భట్టి గారు కూడా మీ సామాజిక వర్గమే కదా?
కాదు కాదు, మాలలో కూడా ఉపకులం ఆయన, మాల కులం.
అదే అదే అదే
అదే కదా పంచాయతీ, మాల మాదిగా ఈ పంచాయతీ. వాళ్ళకు బతకటానికి ఏదో ఒకటి ఇచ్చారు తప్పలేదు, వీళ్ళు బతకడానికి ఏదో ఇచ్చారు తప్పలేదు. కానీ ఒక్కొక్క కుటుంబంలో రెండు రెండు ఇచ్చుకుంటా మూడు మూడు ఇస్తారు. 80 లక్షలు ఉన్న మాదిగలకు ఒక్క సీట్ రాదా? ఒక్క సీటు రెండు ఇచ్చిండు ఇప్పుడు కేసీఆర్. పోయినసారి కూడా రెండు ఇచ్చిండు, ఈసారి కూడా రెండు ఇచ్చిండు. నాగర్ కర్నూలు ఇచ్చిండు, వరంగల్ ఇచ్చిండు. బీజేపీ కూడా నాగర్ కర్నూలు ఇచ్చింది, వరంగల్ ఇచ్చింది. ఇంకా కంటోన్మెంట్లో కూడా మాదిగోళ్ళకే ఇచ్చారు ఎవరు? బీజేపీ. అరే రేవంత్ రెడ్డి సామాజిక న్యాయం తెలవకపోవచ్చునా? ఈ వ్యవస్థ గురించి తెలవకపోవచ్చునా? ఇంత పెద్ద కులానికి ఒక్క సీటు ఇవ్వకుండా ఇంత విమర్శలు ఎదుర్కోవాల్సిన అవసరమే ఉంది.
అందుకేనా దీక్షకు దిగింది?
ముఖ్యమంత్రి గారి దృష్టికి రావాలంటే కనీసం మోతుకు బెల్లాసంటోడు దీక్షణ చేద్దాం. నాకు గత 10-15 రోజుల నుంచి అయితే నిద్రపడతలేదు, తిండి తినలేదు. కారణం ఏంటి? అరే మొత్తం కులానికే రాలేదు అని ఆశ్చర్యం. మరి నేను 70 ఏళ్ళ పెద్ద మనిషిని, 6 సార్లు గెలిచాను, ఇండిపెండెంట్గా కూడా గెలిచాను, రాష్ట్రంలో పేరుంది. మరి నాలాంటి వాడు అడగకపోతే ఎవరు అడుగుతారు? మేము పార్టీ మనుషులం, నేను ఒక నాయకుడిని, ఒక సీనియర్ నాయకుడిని, నన్ను గౌరవించక్కర్లేదు. నాకేమి ఎక్కువ పర్లేదు, నా జాతికి ఏమని చెప్తున్నాడు, నాకు కావాలని అడగను కూడా. జాతి మొత్తానికి ఒక్క సీటు ఇయ్యరా అని నేను అడుగుతున్నా బిడ్డ, ఇంతకంటే వేరే అంటే.
ఒక క్వశ్చన్ మీరు ఫీల్ కాకండి.
పర్వాలేదు.
30-40 ఏళ్ల పాటు రాజకీయ జీవితంలో ఉన్నారు, మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా చాలాసార్లు పనిచేశారు, చాలా సంవత్సరాల పాటు పదవులను అనుభవించారు.
అవును,
కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా సార్, కొత్త వాళ్ళని రానియ్యాలి కదా.
అదే మరి నేను అనేది అదే కదా.
మళ్ళీ మాకే కావాలి మాకే కావాలి సీనియర్స్ అంతా.
ఏందమ్మా ఎవరు అంటలేరు ఆ మాట.
మీరొక్కళ్ళు అనట్లా, నేను చాలా మంది సీనియర్స్ ఎందుకు అట్లా?
మరి ఇక ఎవరి ముచ్చట ఎట్లన్నా ఎవరి ముచ్చట అట్లా పక్కన పెట్టు. నేను ఒక దళితుని, పేద కుటుంబం నుంచి వచ్చాను. పేదల సమస్యల మీద మాట్లాడడానికి వచ్చి క్వశ్చన్ చేసేందుకు వచ్చాను. ఈ సమస్యల మీద మాట్లాడేటువంటి నేను మరి ఇవాళ మాట్లాడే దాంట్లో అర్థం ఉందా లేదా సమాజం అర్థం చేసుకోవాలి. ఒక్క సీటు 80 లక్షల మాదిగకు నువ్వు ఇష్టం వచ్చినోనికి ఇచ్చుకో, రేవంత్ రెడ్డి గారి ఇష్టం వచ్చిన మాదిగోనికి ఇచ్చుకో, నాకు వద్దు. ఈ మాట నేను మొదలు నుంచి చెప్తున్నా, నాకు వద్దు. నా జాతికి ఇవ్వు, ఎవరికన్నా ఇవ్వు.
రైట్ సార్, ఇప్పుడు ఒకసారి ఏపీకి వద్దాము. మీరు లాస్ట్ టైము chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఖచ్చితంగా ఆయన ఓడిపోతారని కూడా చెప్పున్నారు. మీరు యాత్ర కూడా చేశారు అప్పుడు, గుర్తుందా మీకు? ఇప్పుడు ఈసారి సమీకరణాలు చూసుకుంటే మీకేమనిపిస్తుంది? ఏపీలో ఎవరు గెలిచే అవకాశం ఉందనిపిస్తుంది? మీరు ఈసారి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఏపీలో? మీ ఆలోచనలు ఏమన్నా మార్పు వచ్చిందా అప్పటికిప్పటికి? అంతే ఉందా?
భలే చెప్తావమ్మా నువ్వు.
<laughs> అంతేనా?
మొన్న ఎవడన్నా మాట్లాడినా మునగాడు తెలంగాణ నుంచి కానీ ఆంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడి బయటికి రాలే chandrababu నాయుడు లోపలికి పోతే. మోత్కుపల్లి నరసింహుడు ఇక్కడ నుంచి కేకేసినాక చాలామంది పగలేదు కదా మనకి, రాజకీయాల్లో పగ ఉంటే ఎట్లా? నాకు పగలేదు ఆయన మీద, ఆయన నాకు అన్యాయం చేశాడు, అది అంతవరకు కరెక్ట్. కానీ మరి 20 ఏళ్ళ నుంచి ఆ పార్టీలో పనిచేసినటువంటి, 30 ఏళ్ళ నుంచి పనిచేసినటువంటి ఆ పార్టీలో ఆ పెద్ద మనిషి జైలుకు పోతుంటే స్పందించకుంటే ఎట్లుంటాం? తప్పును తప్పే అనాలే, రైట్ రైట్. నేను అందుకే అంటున్నా, నేను ఏదో ఒక సమస్య వెంటనే నేను మాట్లాడినటువంటి రికార్డు చూడండి మీరు, ఎవరు కూడా మాట్లాడిన తీరులో నేను మాట్లాడి ఆ పెద్ద మనిషికి ఏమన్నా అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత వహించాలి, ఇది న్యాయం కాదు, అంత పెద్ద ఆయనను జైలుకు పంపిస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పా నేను. నాకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చినాయి ఆంధ్ర నుంచి.
అవునా?
బెదిరింపు నువ్వెవరు అని. అంటే నేనేమంటున్నా అంటే తప్పేంది రైట్ ఏంది అనేది మాట్లాడడం చేతగానప్పుడు వాడు రాజకీయం చేయటం కూడా అనవసరం. నష్టం రావచ్చు, నాకు పదవులు రాకపోవచ్చు.
ఈసారి మీ సపోర్ట్ ఎవరికి మరి ఆంధ్రాలో?
ఈసారి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కదా.
<laughs> కాంగ్రెస్కేనా? లేకపోతే మీకు ఎంతో ఇష్టమైన మీ అన్నగారితో సమానమైనటువంటి chandrababu గారికా? ఎవరికి?
ఇప్పుడు నేను ఒక మాటలో చెప్పాలంటే chandrababu నాయుడు కూడా గతంలో కొన్ని తప్పులు చేశాడు ఆయన. ఇక్కడ పార్టీ విషయంలో కూడా తప్పు చేశాడు ఆయన. ఆ బాధ ఎప్పుడూ ఉంటుంది. కానీ ఆ జెండా, ఆ నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మనకేమి పాలిపగ లేదు అక్కడ. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తాడేమో అనుకున్నాను నేను. వాస్తవంగా నేను పోయినసారి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశారు. సుధాకర్ అని ఒక ఎస్సీ డాక్టర్ కరోనా టైంలో మాస్క్ లేదు అన్నందుకు అతన్ని బజార్లు వేసి కొట్టి, పోలీసులే కొట్టి అసలు మెంటల్ హాస్పిటల్ తీసుకుపోయి రకరకాల హింసించి చంపారు. డాక్టర్ పాపం మాకు తెలిసిన ఆయన అల్లుడు ఆయన,
ఓకే ఓకే.
చాలా బాధాకరం. తర్వాత ఇప్పుడు ఇంకొకడు ఎమ్మెల్సీ ఉన్నాడు చూడు, చంపిండు డ్రైవర్ను, Anantha Babu అనేటువంటి ఎమ్మెల్సీ.
Ananthababu.
వాడు చంపితే పార్టీ నుంచి తీసేయాలి, వాడి మీద యాక్షన్ తీసుకోవాలి. అది వదిలేసి వాడు డ్రైవర్ను మా ఎస్సీ అతన్ని చంపి తీసుకొచ్చి మూటగట్టి ఇంటికాడ పడేసిన వాడిని ఇవాళ తిరిగి పార్టీలో చేర్చుకుని ఆయన పార్టీలో ఆయన పక్కనే కూర్చుంటాడు ఆయన. అంటే ప్రభుత్వం అనేది ఎవరి కోసం పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది మనం చూస్తాం. ఒకసారి అన్నమంతా పిసికి చూడం కదా, చూస్తే అరే Chandrababu Naidu is not a criminal. వ్యక్తులకు కొంతమందికి అన్యాయం జరగవచ్చు, అది వేరే విషయం. అది ఏదన్నా పనులు కూడా ఎక్కడైనా కాలేకపోవచ్చు, కానీ ఆయనను కొట్టు, ఆయనను కొట్టు, ఆయన మీద కసి తీసుకో, ఈయన మీద కసి, అట్లా టైపు కాదు chandrababu నాయుడు.
ఓకే.
అడ్మినిస్ట్రేషన్లో ఆయన మించిన వాడు లేడు. ఇప్పుడు ఆ క్యాపిటల్ లేకుండా భారతదేశం ఏదన్నా ఉందా? క్యాపిటల్ లేకుండా పరిపాలన మన జగన్మోహన్ రెడ్డి గారి నడుస్తుంది. అది ఏమి క్యాంపెయినో ఆయనది నాకు నేను చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు. ఇష్యూ ఏమిటంటే ప్రజలు నిజంగా ఆలోచన చేయాలి, దళితులు కానీ పేదవర్గాలు కానీ ఆలోచన చేయాలి. ఎక్కువ బాధ ఏంటంటే ఎస్సీలను చంపారు, అది విషయం. అరే వాళ్ళ చిన్న ఆయనను చంపితే పట్టుకోపోతే ఇంకా ఆయన ఏమి ముఖ్యమంత్రి, ఎవరు దాంట్లో నేరస్తుడు ఎవరు ఇంతవరకు తెలియలే, మేము కాదంటారు. అలా చెల్లె అంటుంది ఇప్పుడు షర్మిలమ్మ, మా అన్నే జగన్ గారే చేస్తున్నారు, ఆయనే క్రిమినల్స్ అందరినీ ప్రొటెక్ట్ చేస్తున్నారు అనే మాట. ఈవెన్ వివేకానంద రెడ్డి గారి బిడ్డ సునీతమ్మ గారు కూడా చెప్తున్నారు, షర్మిలమ్మ గారు చెప్తున్నారు, ఆడపిల్లల పాపం తిరుగుతున్నారు. నేనేమంటా అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, ఎన్నడూ మాట్లాడలేదు దాని గురించి ఆయన. ప్రజలు ఏమనుకోవాలి మరి? కాబట్టి ఒక క్రిమినల్ స్టేట్గా మారిపోయింది అది. దాన్ని సరి చేయాలంటే మళ్ళీ chandrababu ఉంటేనే బెస్టు, లేదంటే మా షర్మిలమ్మ చేతికి వచ్చినా బెస్టే, మా నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ పరిపాలన చేసే అర్హత లేదు, ఎందుకంటే రియలైజేషన్ లేదు. ఆయన ఒక క్రిస్టియన్, పశ్చాత్తాపడాలి. ఉదయం తప్పు జరిగితే సాయంత్రం వరకు సరి చేసుకోవాలని బైబిల్ చెప్తుంది. ఎక్కడ సరి చేసుకున్నట్లేదు. అంటే ఇంకా రాబోయే కాలంలో చిన్న ఆయనను చంపారు, దళితులందరినీ ఊచకోత కోస్తున్నారు, మరి ఎవరినంటే ఆయన్ని బెదిరిస్తున్నారు, తంతున్నారు, కొడుతున్నారు అని ఒక రౌడీ రాజ్యంలాగా అది కొనసాగుతూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు కదా. ఎన్నడూ కూడా chandrababu నాయుడు గారి చరిత్రలో ఒకరిని కొట్టు ఒకరిని తిట్టు అనేటువంటి ఆలోచన అయితే ఎన్నడూ నేను చూడలేదు. ఆయన పాపం ఏ మాట కామాట. కాబట్టి ప్రజలు కూడా తప్పకుండా ఈసారి ఆలోచిస్తారని నేను.
మీరేమన్నా ప్రచారానికి వెళ్ళే అవకాశం ఉందా మీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అక్కడకు? వాళ్ళు ఒకవేళ అడిగితే?
నేను అంత పెద్దోని కాదు కదమ్మా.
అంటే గతంలో కూడా మీరు బాగా సపోర్ట్ చేశారు కదా.
ఇక ఆ సిచ్యువేషన్ అట్లాంటిది, ఏం చేయాలో చెప్పు. నాలాంటి ఒక దళితుణ్ణి ఏ పరిస్థితుల్లో కూడా గెలిచి రాజకీయాలు చేస్తున్న నన్ను అందరు తొక్కేశారు.
పలానా ఆయన అనేది కాదు. ఒక ఎన్టీ రామారావు దయ వల్ల నేను బతికాను రాజకీయాల్లో. కానీ ఎవరు కూడా నన్ను నా నీతిని బట్టి కానీ, నా నిజాయితీని బట్టి కానీ, నా వర్క్మెన్షిప్ని బట్టి కానీ దేన్ని కూడా గౌరవ కారణం because I'm a Dalit, ఒక మాదిగ కులస్తుంది.
అదే రీజన్ అండి కేవలం?
అది ఒక్కటే రీజన్.
రైట్ సార్, చూద్దాం ఏం జరుగుతుందో ఏపీలో. Thank you.
Thank you.
Thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.